వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం.
కలుపు నిర్మూలనకు చక్కటి యంత్రం స్టబుల్ మూవర్. అంగుళం మందంలో ఉన్న కొమ్మలను సైతం సులభంగా కత్తిరించే అవకాశం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
వ్యవసాయంలో కలుపు అనేది రైతుకు పెద్ద సమస్య. ఈ కలుపును భూమట్టానికి కత్తిరించే చక్కటి సాధనంగా పనిచేస్తోంది స్టబుల్ మూవర్ యంత్రం. దీన్ని stubbleshaver అని కూడా పిలుస్తారు. సేంద్రియ ప్రకృతి సాగు పద్ధతులతో వ్యవసాయంలో ముందడుగు వేసే రైతాంగానికి ఈ యంత్రాన్ని ఒక వరంగా చెప్పుకోవచ్చు. కిసాన్ క్రాఫ్ట్కి చెందిన ఈ యంత్రం బరువు నూట యాభై ఏడు కిలోలు. స్టబుల్ మూవర్ యంత్రాన్ని తన మల్లె జామ తోటల్లో కలుపు నివారించేందుకు కొనుగోలు చేశారు రైతు అన్నే ధర్మేంద్ర. గుంటూరు జిల్లా మంగళగిరి మండలం పెదవడ్లపూడి గ్రామానికి చెందిన ఈయన ప్రకృతి సేద్యానికి వీలుగా ఈ యంత్రాన్ని కొనుగోలు చేశారు. ఆరు పాయింట్ ఏడు హెచ్పి సామర్థ్యంతో పనిచేసే ఈ యంత్రంలో కలుపును భూమట్టం నుండి ఎంత ఎత్తులో కత్తిరించాలి అనే దానికి ప్రత్యేక అడ్జస్ట్మెంట్ ఉంది. ఇంజిన్ స్టార్ట్ చేసి దిశ చూపిస్తే చాలు, దానంతటా అదే పనిచేస్తూ వెళ్తుంది. తొయ్యాల్సిన అవసరం లేదు. ఫోర్ స్ట్రోక్ ఇంజిన్ కావటం వల్ల నిర్వహణ సులభం. పెట్రోల్ ట్యాంకులో ఆరున్నర లీటర్ల పెట్రోల్ పడుతుంది. దీనికి మూడు ఫార్వర్డ్, ఒక రివర్స్ గేరు ఉంటుంది. డెబ్బై సెంటీమీటర్ల వెడల్పుతో అంటే ఇరవై ఎనిమిది అంగుళాల వెడల్పు మేర కలుపును కత్తిరించి భూమిపై మల్చింగ్లా పనిచేస్తుంది. ఈ స్టబుల్ మూవర్ పనితీరు తాను ఊహించిన దానికంటే బాగుందని రైతు ధర్మేంద్ర తెలిపారు.
అనే ధర్మేంద్ర గారు నమస్తే అండి.
నమస్తే అండి.
జూన్ నెలలో ఉన్నాం, తొలకరి ప్రారంభమైంది. వర్షాలు, కలుపు వ్యవసాయంలో తీవ్ర ప్రతిబంధకం రైతుకి.
అవును.
మీరు ఇప్పుడు ఈ స్టబుల్ మూవర్ కొన్నారు కిసాన్ క్రాఫ్ట్కి, ఏ ఉద్దేశం అండి?
హ్మ్. అంటే జీరో కల్టివేషన్ చేయాలని చెప్పి భూమిని దున్నకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇప్పుడు మల్లె తోటలో ఇలాంటి వాటిలో భూమిని కదిలించటం వలన వెజిటేటివ్ గ్రోత్లోకి వస్తాయి కానీ ఫ్లవరింగ్ రాదండి. అందుకోసం అని చెప్పేసి జీరో కల్టివేషన్లో అని చెప్పేసి మనం ఫస్ట్ ఏంటంటే బ్రష్ కట్టర్ పెట్టి ట్రై చేసామండి. ఈ రోజుల్లో ఏంటంటే వర్షాలు మనకు పదిహేను ఇరవై రోజుల నెల నుంచి పడుతున్నాయి కాబట్టి విపరీతంగా చేలల్లో కలుపు వచ్చేసింది. కలుపు వచ్చినప్పుడు యూట్యూబ్లో మొత్తం సెర్చ్ చేస్తూ ఉండగా కిసాన్ క్రాఫ్ట్ వాళ్ళది స్టబుల్ మోటార్, స్టబుల్ ఇంజిన్ అది కనపడిందండి.
దీన్ని స్టబుల్ మూవర్ అంటారు, stubbleshaver అని కూడా అంటారు. ఇది మీకు ఏ విధంగా ఉపయోగపడుతుందండి?
మాకండి ఇప్పుడు జీరో కల్టివేషన్ చేయటం వలన ఇప్పుడు దీనికి వాడే జీవామృతం ఇట్లాంటివి వాడుతున్నామండి.
ఓ, ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఎన్ని ఎకరాలు?
మా దాంట్లో గడ్డి మందు కొట్టకుండా అండి, లేకపోతే ఇంత గడ్డి పెంచుకోం కదండి అసలు.
ఏ ప ఓ ఏ ఏ పంటలకండి ఇది వాడే?
మనం చేస్తున్న జామ ఒకటి చేస్తున్నాము, తర్వాత మల్లి తోట, అన్నిటికీ ప్రకృతి వ్యవసాయమేనండి మనం చేస్తుంది.
ప్రస్తుతానికి మీరు మల్లె తోటలో దీన్ని ఉపయోగిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
అవునండి, బాగుందండి, చాలా బాగుంది. అంటే నేను ఇప్పుడు వరకు ఇరవై రోజుల నుంచి దీన్ని సెర్చ్ చేస్తున్నాను. మాగంటి ఎంటర్ప్రైజెస్ వాళ్ళని అడిగాను, అడిగినప్పుడు బాగుంటుందని చెప్పేసి చెప్పారు.
మొదట్లో అపనమ్మకం, పనిచేస్తా లేదా అని.
అవునండి, అవునండి.
ఇప్పుడు ఎలా అనిపిస్తుందండి?
ఇప్పుడు చక్కగా ఇప్పుడు ఆరు ఏడుగురు బ్రష్ కట్టర్లు కొడితే కనుక ఎంత ఏరియా కవర్ అయిద్దో అంత ఏరియాని ఇదే కవర్ చేస్తుందండి.
ఇది ఎంత హెచ్పి అండి?
ఇది సిక్స్ పాయింట్ సెవెన్ హెచ్పి అండి,
మూడు వందల రెండు సీసీ అంటున్నారా?
మూడు వందల రెండు సిసి అండి.
ఎన్ని బ్లేడ్లు ఉంటాయండి?
ముప్పై ఆరు బ్లేడ్లు ఉంటాయండి.
దీని ఆపరేషన్ ఏ విధంగా ఉంటుందండి?
దీని ఆపరేషన్ వచ్చేసరికి లెఫ్ట్ ఒక క్లచ్ ఉంటుందండి, రైట్ ఒక క్లచ్ ఉంటుంది. లెఫ్ట్ క్లచ్ నొక్కితేనేమో లెఫ్ట్కి తిరిగిద్ది, రైట్ క్లచ్ ఇది చేస్తేనేమో రైట్కి తిరిగిద్ది. ఆ తర్వాత మన గ్రౌండ్ లెవెల్ కావాలా, లేకపోతే భూమిని ఒక అరంగుళం కిందకి వెళ్ళాలా, లేకపోతే మనం నాలుగు అంగుళాలు పైకి కట్ చేయాలా అనే విధంగా అడ్జస్ట్మెంట్కి ఒక వీలు ఉంటుందండి.
లివర్ ఒకటి ఇచ్చారు.
ఆ లెవర్ ఒకటి ఇచ్చారనమాట, అది అడ్జస్ట్మెంట్ చేసుకుంటామండి.
ఇప్పుడు మీరు కట్ చేశారు కదా, మరి ఇది ఎన్ని గంటలు పట్టే అవకాశం ఉంటుందండి?
నా లెక్క ప్రకారం ఇది ఎకరం వచ్చేసి రెండు గంటల్లో చేసిద్ది అనుకుంటున్నానండి. ఒక మనిషి బ్రష్ కట్టర్తో కనుక చేయాలంటే కనుక కంపల్సరీగా రెండు రోజులు కంపల్సరీ నాకే పడుతుందండి అది.
సాధారణంగా ఏ మిషనరీ వాడాలన్నా ఆ మిషనరీకి అనుగుణంగా మన పంట సాగు ఉండాలి.
అవునండి.
దీని విడ్త్ ఎంత ఇచ్చారండి కట్ చేయడానికి?
ది రెండున్నర అడుగులండి.
రెండున్నర అడుగులు ఇచ్చారు. సో మీకు మల్లె తోట ఈ మొక్కల మధ్య దూరం ఎంత ఉందండి ఇది?
మధ్య అంటే మొక్కి మొక్కి సెంటర్కి వచ్చేసి ఏడు అడుగులు ఉందండి. ఏడు అడుగుల్లో ఒకటిన్నర ఒకటిన్నర బాగా ఇంకా ఐదు అడుగులు ఉంటుందండి. ఈ ఐదు అడుగుల్లో రెండు సార్లు, లేకపోతే నాలుగున్నర అడుగులు ఉండగానే కొంచెం పక్కకి వెళ్ళిపోయి రెండు సార్లు తిరిగితే సరిపోతుందండి.
రెండు సార్లు భూమట్టాన్ని కట్ చేస్తున్నారు మీరు.
భూమి మట్టాన్ని కట్ చేస్తుంది.
దీనివల్ల ఉపయోగం ఏంటండి అసలు మనం?
దీ మైక్రోబ్స్ అనేది భూమిలో బాగా పెరుగుతాయండి. మనం గడ్డి మందు కొడితేనేమో భూమి నిస్సారం అయిపోద్ది. ఇదైతే గనక మనకి ఇది ఒక ఎరువులాగా కూడా ఉపయోగపడిద్ది.
ఇప్పుడు
నేను వాడేది ఆర్గానిక్ ఎరువులు కాబట్టి నాకు ఇది ఒక మల్చర్ లాగా ఉపయోగపడిద్దండి. ఇది మొత్తం కూడా కుళ్ళిపోయి నాకు ఒక ఎరువుగా ఉపయోగపడిద్దండి.
భూమిలో మల్చింగ్ అంటే భూమిలో సేంద్రియ పదార్థం పెరిగేందుకు కూడా ఒక అవకాశం, పెద్ద అవకాశం. అలాగే కలుపు మందు కొడితే మైక్రోబ్స్ అన్ని చచ్చిపోతాయి.
హండ్రెడ్ పర్సెంట్ అండి, చచ్చిపోతాయండి.
ఇది దీనివల్ల వాటికి ఒక ఆహారం కింద ఉపయోగపడుతుంది ఇదంతా కుళ్ళిన పదార్థం.
అవునండి, అంతేనండి. అదే కాకుండా పాలేకర్ గారు చెప్పినట్టు భూమిని కప్పి ఉంచాలనేది, నగ్నంగా ఉంచకుండా కప్పి ఉంచి ఉండాలి.
మల్చింగ్ చేయాలి.
అదండి.
దీన్ని ఎక్కడ కొన్నారండి?
మాగంటి ఎంటర్ప్రైజెస్ ఏలూరు వాళ్ళ దగ్గరకు ఉన్నానండి.
ఎంత అండి ప్రైస్? ఎంత అండి?
లక్ష పదివేల రూపాయలండి.
లక్ష పదివేలు వస్తుందంటారా?
బ్రహ్మాండంగా ఉందండి.
ఈ స్టబుల్ మూవర్ను ఉపయోగిస్తున్న పనివారు ఏమంటారో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి. సుబ్బారావు అండి.
ఈ స్టబుల్ మూవర్ ఉపయోగిస్తున్నారు కదా, ఎలా ఉంది మీకు?
బాగుందండి.
ఈ కలుపు అనేది పెద్ద సమస్య మీకు. ఇంతకుముందు ఏం చేసేవారు?
మనుషులతో కట్ చేసేవాళ్ళమే, మిషన్ బిసకట్టతో కట్ చేసేవాళ్ళమే. అలాగా ఇక ఇవి వచ్చాక బాగుందండి.
ఎన్ని రోజులు పట్టేది అప్పుడు
వారం పట్టేదండి, నాలుగు రోజులు పట్టేది అలాగా ఎకరానికి.
ఒక ఎకరానికా? ఇది వాడిన తర్వాత ఏమనిపిస్తుంది మీకు?
ఇవి వాడాక బాగా రెండు గంటల్లోకి శుభ్రం అవుతుందండి గడ్డి.
ఎంత చేస్తారు రెండు గంటల్లో?
ఎకరం అండి.
పుల్లలు కూడా కట్ చేస్తుంది ఇది.
పుల్ల మొత్తం అన్నీ కట్ చేస్తున్నారు.
ఇక్కడే కట్ చేసి భూమట్టానికి వేసేస్తుంది కదా.
భూమి అంటే సదరంగా చేసేస్తుందండి. మచ్చింగ్ మిస్సింగ్ అయిపోతుందండి. శ్రమ తగ్గిందండి. మనుషులు బట్టి పని లేదు, బెసకట్ట వేసే పని లేదు. చక్క ఇది శ్రమ తగ్గింది.
గతంలో ఒక ఎకరం చేయాలంటే ఎంతమంది కూలీలు పట్టేవారు?
ఇరవై మంది ముప్పై మంది పట్టుకోరండి. గడ్డి కొలుపు తీయాలన్నా చేసేయాలన్నా పట్టుకోరండి.
ఇప్పుడు
ఇప్పుడు ఏముందండి, చక్కగా గంటలో రెండు గంటల్లో శుభ్రం చేస్తుందండి ఇది.
నియమానుసారంగా ఇంజిన్ ఆయిల్ మార్చుకుంటే ఈ స్టబుల్ మూవర్ నిర్వహణ సులభంగా ఉంటుంది. పొలంలో పెద్ద పెద్ద రాళ్ళు లేకుండా చూసుకుంటే కలుపు నివారణలో రైతు అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది. ఈ యంత్రం కావాల్సిన వారు మాగంటి ఎంటర్ప్రైజెస్ విజయవాడ, ఏలూరు బ్రాంచ్లను సంప్రదించవచ్చు.
కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.